పేరు మధు. అయ్యా కుటుంబరావు గారు, దయచేసి మా రాష్ట్రం జోలికి రాబాకు. నీ ఫైనాన్స్ అడ్వైజ్ మాకు అక్కర్లేదు. చాలామంది గొప్ప ఫైనాన్స్ ప్లాన్ తెలిసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి నువ్వు ఇమ్మీడియట్లుగా ఆ సీఎం ఆఫీస్ వదిలేసి నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది. కుటుంబరావు గారు, పద్నాలుగు పంతొమ్మిది కాలంలో సర్వనాశనం చేసి నువ్వు chandrababu నాయుడిని, మళ్ళీ ఇప్పుడు తయారైను కాబట్టి నీ సూచనలు సలహాల వల్ల రాష్ట్రం ముందుకు పోకపోగా అధోగతి పాలవుతుంది. దయచేసి కుటుంబరావు గారు, నువ్వు హైదరాబాదులో ఎక్కడో స్టాక్ మార్కెట్లో నీ పని నువ్వు చేసుకో. నీకు ఫైనాన్స్ గురించి జీరో నాలెడ్జి, నీకు ఏమీ తెలియదు అన్న సంగతి మాకు బాగా తెలుసు. దయచేసి మా రాష్ట్రాన్ని వదిలిపో. దయచేసి నువ్వు నీ చీడ ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి పట్టింది కాబట్టి కుటుంబరావు గారు, దయచేసి నీ ప్రాపకాల కోసం, నీ పంపకాల కోసం మా రాష్ట్రం వైపు వద్దు నాయన. నిన్ను మించిన మేధావులు చాలామంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, బాగా చదువుకుని గొప్ప ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. నీ దరిద్రం మాకొద్దు తండ్రి. జై హింద్ మిత్రులారా.